ప్రతి ఒక్కరు ఇంట్లో దీపారాధన చేస్తూ ఉంటారు అయితే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని శుభ సూచకాలు ఖచ్చితంగా కనిపిస్తాయి మనం చేసే పూజలను దేవ స్వీకరిస్తాడా లేదా అనే విషయాలు కూడా సులభంగా తెలుసుకోవచ్చు పూజలో కనిపించే శుభ సూచకాలు ఏమిటి పూజ చేసేటప్పుడు పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు తరచూ కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి ఆ సంకేతాలు ఏంటో తెలుసుకొని మనకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా అని ముందుగానే ఊహించవచ్చు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక్కోసారి మన నుండి నీరు కారుతాయి మీకు తెలియకుండానే మీ కంటిరుడ్డు కన్నీళ్ళు వస్తే మీరు చేసే పూజలకు మంచి ఫలితం రాబోతుందని అర్థం ఇక మీ కష్టాలు తొలగిపోతున్నాయని సంకేతం మీరు చేసే పనుల్లో విజయాలు సాధిస్తారని చెప్పవచ్చు శకుర శాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ సమయంలో దేవుడి ముందు దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి మా చెయ్యి కాలుతుంది ఇది అశుభ సంకేతం పూజలో మీ చెయ్యి కాలితే పూజ సమయంలో ఏదో తప్పు చేశారని అర్థం డిడ్డు హృదయంతో భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి ఆరాధించాలి అలాగే దేవుడి ముందు దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం ప్రకాశవంతంగా వెలిగితే మీరు చేసే పూజలకు దేవుడు సంతోషంగా ఉన్నాడని మీ కోరికలన్నీ నెరవేరుతాయని సంకేతం పూజలో దేవుడికి పువ్వులు సమర్పిస్తాము అయితే ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు దేవుడి చిత్రపటం ముందు పువ్వులు కింద పడతాయి మతపరంగా ఇలాంటి సంకేతాలు చాలా శుభ సూచకం మీరు ఇంట్లో పూజ చేసే సమయంలో దేవుడికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవుడు పూజలకు సంతోషంగా ఉన్నాడని మీ ఇంటికి మంచి జరగబోతుందని సంకేతం ఈ పువ్వులను దేవతల ఆశీర్వాదంగా భావించాలి ఇలా దేవుడి పటాల నుండి పడిన పువ్వులను మీతో ఉంచుకోండి ఈ పువ్వులను ఒక ఎరుపు వస్త్రంలో వేసి అందులోనే ఒక రూపాయి ఆడు కొన్ని బియ్యం పోసి బూట కట్టండి ఈ మూటని మీ బీర్వాలో పెట్టుకోండి ఇలా చేయడం వల్ల మీ ఇల్లంతా ఎల్లప్పుడూ డబ్బుతో నిండిపోతుంది జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు అలాగే ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు సడన్గా ఆవలిద్దలు వస్తూ ఉంటాయి పూజ సమయంలో పదే పదే ఆవలిస్తే అది చాలా అశుభంగా చెబుతారు పూజలో ఆవలిత్తలు మొదలైతే మీలో నెగిటివ్ ఎనర్జీ ఉందని సంకేతం ఇంట్లో దేవుడి పూజలు చేసేటప్పుడు నిలబడి దీపారాధన చేయకూడదు నిలబడి పూజ చేయడం అస్సలు శ్రేయస్కరం కాదు ఈ విధంగా పూజ చేయడం వీరు చేసే పూజలకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు కాబట్టి ఇంట్లో నిలబడి పూజ చేయకండి కూర్చొని మాత్రమే పూజ చేయాలని గుర్తుంచుకోండి అలాగే ఇంట్లో పూజ చేసే స్త్రీలు తలపైన వస్త్రం వేసుకొని పూజ చేయాలి ఇంట్లో పూజ చేసే సమయంలో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూ ఉంటాయి మనకు తెలియకుండా జరిగే చిన్న చిన్న పొరపాట్ల వల్ల అనేక సమస్యలు ఎదురవుతాయి మనం పూజ చేసే సమయంలో అప్పుడప్పుడు కుంకుమ చేతి నుండి జారిపోతుంది పూజలో ఉపయోగించే కుంకుమ చేజారి కింద పడితే అది చాలా అశుభంగా భావిస్తారు పూజ చేసే సమయంలో ఇలా జరిగితే మీ భర్తకు ఏదైనా సమస్య ఏర్పడుతుందని సంకేతం ఇలా కుంకుమ కింద పడినప్పుడు దానిని చీపురుతో ఊడకుండా చేతితో శుభ్రం చేసి ఆ కుంకుమను పారుతున్న నీటిలో కలిపితే ఎలాంటి దోషం ఉండదు అలాగే అప్పుడప్పుడు పూజ చేసే సమయంలో దేవుడి ముందు వెలిగించవలసిన దీపం పొరపాటున కొండెక్కుతుంది ఇలా జరగడం కూడా అశుభంగా భావిస్తారు దీపం కొండెక్కితే కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయని సంకేతం ఇటువంటి సమయంలో దేవునికి దండం పెట్టుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదివి ఒక కొత్త దీపాన్ని వెలిగిస్తే ఎలాంటి దోషం ఉండదు అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుడి అనుగ్రహం ఉందని సంకేతం మీరు కోరిన కోరికలు నెరవేరుతాయని దేవుడి ఆశీస్సులు మీ ఇంటిపై ఉంటాయని అర్థం మీ పూజ గదిలో మళ్ళీ కనిపిస్తే చాలా శుభ సంకేతంగా భావించాలి బల్లులను లక్ష్మీదేవి సంకేతంగా భావిస్తారు కాబట్టి మీ పూజ గదిలో బల్లి కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుబెట్టబోతుందని డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయని సంకేతం పూజ గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతారని శుభ సూచకం మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుబెట్టబోతుందని మీ సమస్యలన్నీ తీరిపోతాయని అర్థం అలాగే పూజగదిలో దీపం వెలిగించేటప్పుడు ఒక్కోసారి దీపం నుండి శబ్దం వస్తుంది ఇలా అస్సలు రాకూడదు దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి అంతేకాని శబ్దం చేస్తూ దీపం వెలిగితే మీరు చేసే పూజలో ఏవో తప్పులు చేస్తున్నారని అర్థం దీపం నుండి శబ్దం రాకూడదు అలాగే మీరు వెలిగించిన దీపం పైన సడన్గా పువ్వు పడితే వీరు చేసే పూజలు దేవుడికి చేరుతాయని మీ పూజలతో దేవుడు సంతృప్తి చెందుతారని అర్థం పూజల్లో వెలిగించే దీపాన్ని అగరవతితో వెలిగించాలి పూజలో దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర అక్షంతలు వేయాలి అలాగే దేవుడికి కొట్టే కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా చెడు సంకేతంగా భావిస్తారు కొబ్బరికాయ కుల్లినప్పుడు దానిని తీసేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని పూజ గదిలో పసుపు నీళ్లు చిలకరించి కొత్త కొబ్బరికాయను కొట్టండి ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు అలాగే దేవాలయాల్లో కొబ్బరికాయ కుల్లిపోతే దేవుడి విగ్రహాల్ని మంచినీటితో శుభ్రం చేసి ఆ తరువాతే మరో కొబ్బరికాయను కొట్టండి వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఉపయోగించే పూజ సామాగ్రిని మీ కుడివైపున పెట్టుకోవాలి ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి ఐశ్వర్యం సిద్ధిస్తుంది అలాగే పూజలో ఉపయోగించే పండ్లు పువ్వులు మంచినీరు శంఖం వంటి వస్తువులను మీ ఎడమ వైపు పెట్టుకోవాలి మనం నిత్యం చేసే పూజలు ఈ నియమాలను పాటిస్తే మీరు చేసే పూజలకు శుభ ఫలితాలు లభిస్తాయని విశ్వాసం పూజ చేసే స్త్రీలు ఖచ్చితంగా కుంకుమ పొట్టు పెట్టుకోవాలి కుంకుమకు దైవశక్తి ఉంటుంది కుంకుమ పెట్టుకోకుండా దేవుణ్ణి పూజిస్తే అసలు ఎలాంటి పుణ్య ఫలితం లభించదు మీ పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి ఈశాన్య దిక్కున పూజ గది ఉంటే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి మీ ఇంటి దగ్గర పక్షిగూడి ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు మంచి రోజులు రాబోతాయని సంకేతం ఆకస్మిక ధనాన్ని పొందుతారని అర్థం ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి